టీడీపీ వైసీపీలో కూడా ఇంచుమించు అదే పరిస్థితి ఉంది. jagan గారు వచ్చినప్పుడు ఏదో ఆయన మాట్లాడడం, ఏదో అక్కడక్కడ పేరు నాని గారు ఇలా అడపదడప తప్ప ఒకేసారి అయితే రావట్లేదు. నేను రోజా గారి ఇష్యూలో కూడా ఆ మహిళా నేతలు ఒకరిద్దరు మాత్రమే మాట్లాడారు, పెద్దగా ఏం రాలేదు. అంటే రెండు పార్టీల్లో అది కనిపిస్తుందా? ఎందుకు?
అంటే లీడర్ డిఫెన్స్ సిస్టంలోకి వెళ్ళిపోయారు అందరూ కూడా. ఇవాళ రోజున ఎవ్వరూ కూడా ఓవర్ రియాక్ట్ అవ్వద్దు మనం. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, వీళ్ళ వాళ్ళని వేధిస్తున్నాంగా, వీళ్ళ నాయకుల్ని గట్టిగా మాట్లాడే వాళ్ళందరినీ వేధిస్తున్నాం కదా. ఇవాళ మనం గట్టిగా మాట్లాడితే రేపు మనల్ని వేధిస్తారు వాళ్ళు.
అంటే అధికారంలో ఉన్నోడికి భయం ఎందుకు? అధికారంలో లేనోడు భయపడ్డాడంటే అనుకోవచ్చు.
ఏం శాశ్వతం అని వాళ్ళకి అనుకోరు కదా, వాళ్ళకి తెలియదే ఏంది, వాళ్ళకి తెలుసు కదా అధికారం శాశ్వతం అని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు అనుకున్నారు కదా అని ఎవడు శాశ్వతంగా ఇవ్వడం తెలుసు కదా వాళ్ళకి.
అధికారంలో ఉన్నోడు ఇంకా నాలుగు అదే అంటున్నాను నేను.
ఇప్పుడు ఆ అధికార అహంకారం ప్రదర్శించినటువంటి వాళ్ళు బెంగాల్లో కమ్యూనిస్టులు తుడిచిపెట్టుకుపోయారు. ఇరవై ఏడేళ్ళు వాళ్ళే పరిపాలించారు, తుడిచిపెట్టుకుపోయారు.
అదే అవును
అట్లాంటి అధికార అహంకారం ప్రదర్శించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తుడిచిపెట్టుకుపోయారు, ఆంధ్రాలోనే పోయారు కదా, ఎవడు మిగిలాడు?
అవును ఆంధ్రాలో జీరో.
అందుకని వీళ్ళకి ఒకటి అర్థమైంది, మనం సరే రాజకీయం చేద్దాం, అతి చెయ్యొద్దు. అంటే ఇక అవతలోడిని శత్రువులాగా భావించేటటువంటి తత్వం వద్దనుకుంటున్నారు వీళ్ళు, అది డేంజర్ అనుకుంటున్నారు. అది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది.
అంటే ఎవరి కాళ్ళు సేఫ్ జర్నీ చేయాలనుకుంటున్నారు ఈ నాలుగేళ్ళు.
అంతే అంతే వాళ్ళే కాదు, ఇప్పుడు ఈవెన్ ఆఫీసర్లు.